నమస్తే నమస్తే అందరు నమస్తే. ఇప్పుడు ఒక కొత్త ప్రాజెక్ట్ వర్క్ తోటి నేను మీ ముందడికి వచ్చిన. ఏంటంటే అసలు ప్రతిరోజు జరిగే సంఘటనలు నా షాప్ కాడ కావచ్చు, మార్కెట్లో కావచ్చు, మందమర్రిలో కావచ్చు, ఎక్కడైనా కూడా ప్రతిరోజు జరిగే సంఘటనలను నేను మీకు చెప్పాలని ఒక ఆలోచనతోటి నేను ఇప్పుడు మీ ముందరికి వచ్చిన. ఈ ఆలోచన వాస్తవానికి నాది కాదు, నేను మీకు తర్వాత చెప్తా. ఆ అన్న సరే ఇది ఒక ట్రయల్ చేద్దామన్నా అని అన్నాడు కాబట్టి నేను మొదలుపెట్టినా. ఈరోజు జరిగింది చెప్తాన్నా వినండి. నేను ముందుగా నేను మిమ్మల్ని పరిచయం చేసుకుంటా. నేను Telangana YouTuber Mandamarri YouTube star Kasipeta స్వామిని ఫాలో అవ్వండి. మొదటి ఛానల్ కాసిపేట స్వామి, రెండోది మందమర్రి సినిమా. ఇక పోతే ఈరోజు ఏం జరిగిందంటే నాకు కరెక్ట్గా పది పదకొండు ప్రాంతంలో నాకు ఫోన్ వచ్చింది. అది ఏంది ఫోన్ వస్తే చూసి లేపేసరికి మా అన్న జగన్ అన్న, ఆయన అన్న జనగామలో ఉంటాడు. జగన్ అన్న అంటే మీ అందరికీ తెలుసు. ఎట్లా అతను విలక్షణ నటుడు, విలక్షణ నటుడు వై జగన్ అన్నట్టు అద్భుతంగా నటన చేస్తాడు. ఆ అన్న పని మీద న్యూఢిల్లీ పోయిండు. న్యూఢిల్లీ పోయి అక్కడి నుంచి వస్తాడు అన్నట్టు. వచ్చే క్రమంలో అన్న మరి ఎట్లా నేను నీకు ఇది అంతా దా ఎన్ని ఇంకా మొత్తం కాదు, ఇది నా ఒరిజినల్ లైఫ్. అయితే మన జగన్ అన్న ఫోన్ చేసిండు, న్యూఢిల్లీకి పోయిండు పని మీద. అన్న నేను వస్తాన్నా అంటే మరి అన్న మరి నిన్ను చూడాలంటే ఎట్లా అన్నా అని నేను అడిగిన. మరి మనవారి ఆల్టింగ్ ఉన్నదో లేదో అని అన్నాడు. అన్న వల్లే నేను ఆల్టింగ్ ఉంటుందని ఆశపడ్డా, కానీ అది తెలంగాణ ఎక్స్ప్రెస్ మందమర్రిలో ఆల్టింగ్ లేదు. అయినా మంచిదే, కనీసం చూద్దాం అన్నను చూద్దామని నేను వెంట వెంటనే పరుగు పరుగున అది బెల్లంపల్లిలో రైల్వే స్టేషన్కి వచ్చిందన్న వల్ల టక టక షాప్ బంద్ చేసుకొని నేను వెళ్ళిపోయినా. అయినా కూడా నేను అన్నను చూడలేకపోయినా. అయినా కూడా నేను అన్నను చూడలేకపోయినా. నాకు చాలా అంటే చాలా బాధ అనిపించింది. ఎందుకంటే జగన్ అన్న నాకు ఎంతో ఎన్నో రకాలుగా చాలా సహాయ సహకారాలు అందిస్తున్న ఏకైక వ్యక్తి మన జగన్ అన్న. విలక్షణ నటుడు, అద్భుతంగా తన నటన మీకు చూపెడతాడు. మంచి మనిషి, గొప్ప మనిషి అని చెప్పుకోవచ్చు మన జగన్ అన్నను.
అలాంటి వ్యక్తిని ఈరోజు కలుసుకుందామని పోతే నాకు సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ అది అసలు కనీసం మనిషి కూడా నాకు కనబడలేదు. అందుకని నేను చాలా బాధపడ్డా, మస్తు బాధపడ్డాను. సో ఇది ఇవాళ జరిగిన సంఘటన. రేపు మళ్ళా రేపు ఏం జరుగుతుందో ఆ సంఘటనతోటి నేను రేపు మీ ముందరికి వస్తా. ఫాలో అవ్వండి తెలంగాణ యూట్యూబ్ స్టార్ కాసిపేట స్వామిని. తెలంగాణ ఇక మళ్ళా పోతే ఈరోజు సత్యసాయిబాబా పుట్టినరోజు. ఈ సందర్భంగా మందమర్రి మార్కెట్లో సాయిబాబా టెంపుల్లో వేడుకలు ఘనంగా చేసిండ్రు కదా, అద్భుతంగా చేసిండ్రు, అన్నదానాలు చేసిండ్రు, కేక్ తెచ్చిండ్రు, పిల్లల చేత కట్ చేయించిండ్రు, పూజా కార్యక్రమాలు, భజనలు. ఆహా, నిజంగా సత్య సాయిబాబా వాళ్ళు ఇక ఇలా అద్భుతంగా చేసిండ్రు మందమర్రి మార్కెట్లో. ఈ విధంగా ఈ టెంపుల్లో చాలా మంది భక్తులు చాలా మంది భక్తులు వచ్చారు. అన్న ఏం కావాలి?
భక్తులు లేరు ఇప్పుడు.
ఇప్పుడు లేదు కానీ అప్పుడు ఏం కావాలి? గరం లేదు. వేరే ఏమన్నా కావాలన్నా?
రాదు.
మొత్తము కార్యక్రమాలు, పూజా కార్యక్రమాలతోటి, అన్నదానాలతోటి చివరిగా ఎండింగ్ అయిపోయింది సాయిబాబా టెంపుల్లో. ఇక పోతే మెల్లగా సాయంత్రం అయింది. సాయంత్రం అయిందంటే అది ఇక ఎట్లా చెప్పాలి మీకు అర్థం అవుతలేదు. మన అన్న ఉన్నాడు కదా, మన అన్న, ఆ అన్న కాసిపేట గ్రామంలో మంచి ఒక డైరెక్టరు, షార్ట్ ఫిల్మ్ డైరెక్టరు. అతను అన్న సరదాగా వచ్చిండు, సరదాగా వచ్చిండు. వచ్చేసి గ్రౌండ్లో వాకింగ్ చేస్తాడు. వచ్చిండు వచ్చిండు నమస్తే అన్న అన్నాడు. నేను గ్రౌండ్కి పోతాను అత్తవా అన్నాడు, నన్ను అడిగిండు. నేనేమన్నా నేను కొంచెం అయినా కథ నువ్వైతే పోయా బాబు ఫస్ట్ అని చెప్పేది. అన్న వాళ్ళు ఆయన వేయండు, ఆయన పోయేసి ఆయన ఏం చేసిండు నాకు తెలియదు. ఆ తర్వాత రమేష్ అన్న వచ్చిండు మళ్ళీ. రమేష్ అన్న అంటే మందమర్రిలో షార్ట్ ఫిల్మ్ ఆర్టిస్టు, మళ్ళీ డైరెక్టరు, డైరెక్టర్ అంటాను, నిర్మాత. ఆ అన్న వచ్చిండు. అన్న వచ్చిన వాళ్ళు ప్రసాద్ అన్న అంటే మరి లోపల ఉన్నాడు అన్న అని చెప్పేసిన. అత్తవా అన్న అంటే నేను రాను కొంచెం అయినా అత్త అని చెప్పేసిన. ఇక వాళ్ళు పోయి ఏం మాట్లాడుకున్నారో నాకు తెలియదు. నేనైతే షాపులోనే ఉన్నా. తర్వాత కొంచెం అయినాక నేను పని చేసుకొని నేను పోయినా. నేను పోయి నేను మంచిగా వాకింగ్ చేసి వెళ్ళ వాకింగ్ చేస్తా అంటే వీళ్ళిద్దరు ఒక్కొక్కడ కూర్చొని ముచ్చట్లు పెడతారు. నాకు అర్థమైంది, ఆహా వీళ్ళు ముచ్చట్లు పెడతారంటే ఇది షార్ట్ ఫిల్మ్ సంబంధించిన ముచ్చట్లే అని నేను అనుకున్నా. మిత్రులారా మీరు గమనించండి, దాదాపు మన ప్రసాద్ అన్న అయితే కంప్లీట్గా ఆయన సినిమా మీద ఉన్న ధ్యాస వేరే దాని మీద ఉండదు. ఇక రమేష్ ఆయన నిర్మాత. సో కొత్త ప్రాజెక్ట్ ఏం చేద్దామని వీళ్ళిద్దరూ ఒకటయ్యారు. వీళ్ళిద్దరు ఒకటయ్యారు అంటే ఇక ఏదో ఒక ప్రాజెక్టు షార్ట్ ఫిల్మ్ ప్రాజెక్ట్ చేస్తా అంటారు.
సో మొత్తం అక్కడ కలిసిండ్రు, నమస్తే అంటే నమస్తే అన్న, అయిపోయింది. అయిపోయిన తర్వాత ఏం చేసిండ్రు, మెల్లగా నేను షాప్కి వచ్చేసిన. ఎందుకంటే నాకు మెయిన్ అన్నట్టు ఇది, ఈ షాప్ నడిపించుకుంటేనే నాకు తిండి తిప్పలు కానీ ఇంట్లో సమస్యలు అన్నీ కూడా ఈ షాప్ మీద నేను వెళ్ళగొడతాను. ఇక యూట్యూబ్లో మీకోసం నేను చేస్తానంటే అది నాకు ప్యాషన్ అన్నట్టు, నాకు ఒక పిచ్చి, అందుకనే నేను చేస్తాను యూట్యూబ్లో. సో కొంచెం వాళ్ళ అన్న వచ్చారు. వచ్చిన తర్వాత అన్న మరి నేను అన్న, ఇంతసేపు మీరు గ్రౌండ్లో ఏం ముచ్చట్లు పెట్టినరాయా, కొంచెం ముందు వచ్చేది ఉంటే మార్కెట్ పోయి ఒక ఛాయను ఒక బజ్జీలు తింటాం కదా అని చెప్పిన. అని చెప్తే వీళ్ళు అరే లేదన్నా, ఈ ప్రసాదాన్ని అయితే ముచ్చట పెట్టినోడు పెట్టినట్టే, ఆయన ఏం ముచ్చట పెడతాడో నాకు అర్థం కాదు కానీ ఆయన పెడతాడు. సినిమా ముచ్చట్లు ఎక్కువ మాట్లాడద్దా చెప్పిన మొత్తుకుంటే ఇంటలేడు. ఇక రమేష్ అన్నతోటి ఈ ప్రసాదం ఇద్దరు కలిసి ముచ్చట మీద ముచ్చట పెట్టి కనీసం ఛాయ కూడా తాగకుండా చేసారు. తొమ్మిదిన్నర దాకా కానీ ఉంటే ఎక్కడన్నా ఉంటాయా అన్న షాపులు? చెప్పండి, మీరు చెప్పండి, పబ్లిక్ పబ్లిక్ చెప్పండి, ఉంటాయా? ఉండే. ఈ విధంగా ఇవాళ నేను ఛాయ తాగలేదు, కనీసం బజ్జీలు కూడా తినకుండా చేసిన మన ప్రసాదాన్న ఈ రమేష్ వీళ్ళే ఇద్దరు. సో ఇది ఇవాళ జరిగిన సంఘటన. రేపు ఇంకొక ఏం జరుగుతుందో రేపు మాట్లాడతా, చూడండి, చూస్తూనే ఉండండి యూట్యూబ్ ఛానల్, అదేవిధంగా మందమర్రి సినిమా యూట్యూబ్ ఛానల్, రెండు ఛానల్స్ నాయే. మంచిగా మంచిగా మీరు చూసి ఆనందించండి, నన్ను ఇంకా గ్రో అప్ చేయండి, ఫాలో అవ్వండి. kasipeta swamy YouTube channel, రెండోది మందమర్రి సినిమా యూట్యూబ్ ఛానల్. ఉంటా నేను Telangana YouTuber Mandamarri YouTube star Kasipeta స్వామిని, ఫాలో అవ్వండి.